హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా viewers? Thank you so much అండి. మీ అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ ఇస్తుండండి, ఆదరిస్తుండండి. నేను చేస్తున్న ప్రతి ఒక్క వీడియో మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరూ కూడా ఫార్వర్డ్ చేయండి. సో వాళ్ళు కూడా ఖమ్మంలో కానివ్వండి, ఖమ్మం చుట్టుపక్కల ఖమ్మం టు ఇల్లందు హైవే కానివ్వండి, ఖమ్మం టు వైరా రోడ్డు కానివ్వండి, ఖమ్మం టు సూర్యాపేట కానివ్వండి, అదేవిధంగా వరంగల్ హైవే, అదేవిధంగా కోదాడ హైవే, అదేవిధంగా బోనకల్ హైవే, రేట్లు ధరలు రోజు రోజుకు పెరుగుతున్నాయి, ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా తెలుసుకుంటారు. సో నేను చేసిన వీడియోస్ అందరికి కూడా మీకు తెలిసిన బంధువులకు అందరూ కూడా ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా వచ్చేసి తెలంగాణలో రియల్ ఎస్టేట్లో మన హైదరాబాద్ తర్వాత ఖమ్మం దూసుకుపోతుంది, అది మనకు అందరికీ తెలుసు. ఖమ్మం ఎందుకంటే ఖమ్మం బార్డర్లో ఉంటుంది. ఇటు తెలంగాణ కానివ్వండి, ఆంధ్ర కానివ్వండి, మధ్యలో ఉంటుంది మనకి. రేపు ఫ్యూచర్లో ఇటు అమరావతి హైవే కానివ్వండి, అదేవిధంగా దేవరపల్లి హైవే కానివ్వండి, అదేవిధంగా కురివి హైవే కానివ్వండి, అదేవిధంగా మళ్ళీ నెక్స్ట్ ఔటర్ రింగ్ రోడ్డు కానివ్వండి. సో ఇలాగ బాగా డెవలప్మెంట్ అవుతుందండి. సో రోజు రోజుకు ధరలు పెరుగుతున్నాయి. ఇంకా ప్లానింగ్, ఇప్పుడు మీరు చూస్తున్న హైవే వచ్చేసి కోదాడ నేషనల్ హైవే, మీరు చూస్తున్నారు కదా, ఇది కోదాడ నేషనల్ హైవే అండి. సో ఈ ఈ వీడియో తీశాను ఎందుకంటే చాలామంది కూడా అడుగుతున్నారు మనకి కోదాడ హైవే ఎలా ఉంది, ఏంటి రేట్లు ఎలా ఉన్నాయి అడుగుతున్నారు. సో హైవే తీశాను. సో ఈ హైవేలో కూడా మీకు తక్కువ ధరలో ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఉంటే గజం ఒక ఐదు నుంచి ఆరు వేల రూపాయలు, లేదంటే హైవే ఈ కోదాడ హైవే ఫేసింగ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే నన్ను సంప్రదించండి. సో చాలా ఫాస్ట్గా వర్క్ జరుగుతుందండి. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో, అంటే మ్యాక్సిమం అయిపో దగ్గరకు అయిపోవచ్చింది. మినిమం వన్ ఆర్ టూ ఇయర్స్లో కూడా కంప్లీట్ అయిపోతుంది. కొంచెం కొంచెం డిఫరెంట్గా ఉంది. సో చాలా చాలా రోజు రోజుకి హైవేలు చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతుంది మన ఖమ్మంలో. సో చాలామంది కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకుంటున్నారు. బట్ ఏం చేస్తున్నారంటే వస్తున్నారు, చూస్తున్నారు, ఓకే కొంచెం డబ్బులు లేకుండానో లే లేకపోవడం వల్ల, లేదంటే కొంచెం తర్వాత చేద్దాంలే ఇన్వెస్ట్మెంట్ అని అనుకుంటున్నారు. చూడండి, మీ దగ్గర బడ్జెట్ ఎంత ఉన్నాయి? ఒక ఐదు లక్షలు ఉన్నాయా, ఒక పది లక్షలు ఉన్నాయా, ఒక పదిహేను లక్షలు ఉన్నాయా? మీ దగ్గర ఎంత ఉన్నా కూడా ఆ డబ్బుల్లోనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మీ దగ్గర ఒక ఐదు లక్షలు ఉన్నాయి అనుకోండి, ఇంకా డబ్బులు అందలేదు కదా, మన ఒక వన్ ఇయర్లో వస్తాయి, టూ ఇయర్స్లో వస్తాయి అంటే ఈ ఉన్న డబ్బులు అయిపోతాయి. దాంతోపాటు ఏంటంటే ఈరోజు గజం ఒకవేళ ఐదు వేల ఐదు వందలు ఉందనుకోండి, రేపు టూ ఇయర్స్ తర్వాత ఇది ఏ ప్రైస్ ఉండదు, మీకు పెరిగిద్ది, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు పెరుగుతూ ఉంటుంది. అప్పుడు మీరు ఈ ఐదు వేలు ఐదు లక్షలు కాస్త ఇంకా రెండు మూడు లక్షలు ఎగస్ట్రా పెట్టి మీరు ప్లాట్ తీసుకోవాల్సి వస్తుంది. అదే మీరు ముందలే తీసుకున్నారు అనుకోండి, మీకు రెండు మూడు లక్షలు లాభమే కదా. సో చాలామంది ఇక్కడ మిస్టేక్ చేస్తుంటారు. ఓకే, Viewers, thank you so much అండి. ఇలాగనే కంటిన్యూ చేయండి. సో ఈ మీరు ఇప్పుడు చూస్తుంది కోదాడ హైవే అండి. కొండపల్లి దగ్గర మనకి మూడు నాలుగు ప్రాజెక్టులు వచ్చేసినాయి. సో చాలా బాగుంది. డిటిసిపి అప్రూవ్డ్ అండి. చాలామంది ఇటు మఠంపల్లి కానివ్వండి, మేల చెరువు, హుజూర్ నగర్, మట్టపల్లి, మిర్యాలగూడ, హైదరాబాద్, అంటే కోదాడ సరౌండింగ్లో ఎవరైతే వాళ్ళు ఉంటున్నారో వాళ్ళందరూ ఆల్రెడీ జాబులు చేస్తుంటారు. మీకు తెలిసిన బంధువులు కూడా చాలామంది బంధువులు, రిలేటివ్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్లో జాబులు చేస్తుంటారు. సో ప్లానింగ్ ఉంది, ఇటువైపు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ప్లానింగ్ ఉంది అంటే మటుకు తప్పకుండా ఈ నేలకొండపల్లి దగ్గర వెంచర్లో, ఈ కోదాడ నేలకొండపల్లి హైవేకి దగ్గరలో వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో చాలా మంచి ప్రాజెక్టులు ఉన్నాయండి. ఓకేనా? మీకు తెలిసిన బంధువులు కూడా, రిలేటివ్స్ కూడా ఈ హైవే ఎంత డెవలప్మెంట్ అవుతుంది ఏంటో ఒకసారి కూడా ఫార్వర్డ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో చాలా చాలా మంచి ప్రాజెక్ట్ అండి. చాలా బాగా బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఈ కొండపల్లి నేలకొండపల్లి అంటే కోదాడ హైవే కూడా ఇంతకుముందు లెక్క కాదు, మొత్తం బాగా పెద్ద నేషనల్ హైవే, మంచిగా బాగుందండి. దీని నుంచి మీ బడ్జెట్ ఎంతో చెప్పండి. గజం మీకు ఐదు వేల ఐదు వందలు కావాలా, పదివేలు కావాలా, పదిహేను వేలు కావాలా, ఇలాగంటే దూరాన్ని బట్టి. ఇప్పుడు హైవేకి ఒక రేట్ ఉంటుందండి. కొంచెం ఎకరం హైవేకి రేట్ ఉందనుకోండి, కొంచెం లోపలికి వెళ్తే ఇంకో ఇంకొంచెం తగ్గుతుంది. అలాగా దూరాన్ని బట్టి మనకి రేట్ అనేది ఉంటుంది. హైవేకి డిస్టెన్స్ని బట్టి రేట్ అలా ఉంటుంది అన్నట్టు. ఓకేనా? అలాగ ప్లాన్ చేసుకోండి. ఓకేనా? ఇంకా లేట్ చేసుకోమాకండి, ఎందుకంటే ఈ సీజన్లోనే మీరు ఇప్పుడు పెడితేనే మీకు రేపు ఎండాకాలం వచ్చేసరికి రేట్లు పెరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడు కొంచెం డల్లుగా ఉంది కదా మార్కెట్, తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేద్దామంటే తర్వాత రేట్లు పెరిగిందనుకోండి, ఈ మనకు ఆ తర్వాత వచ్చే లాభం మళ్ళీ ఇప్పుడు వచ్చే లాభం తర్వాత మీరు ఎగస్ట్రా పెట్టి ప్లాట్ కొనాల్సి వచ్చింది. ఓకేనా? మీకు ఏ హైవేలు కావాలో నాకు చెప్పండి. డిటీసీపీ వెంచర్స్ ఉన్నాయి మొత్తం కూడా. మీకు నుంచి మీరు డిటీసీపీ తీసుకుంటేనే బెటర్ అండి. సెక్యూరిటీ ఉంటుంది, డెవలప్మెంట్స్ అన్నీ ఉంటాయి మనకి. మీకు ఎక్కడున్న లింక్ పేపర్స్ ఉంటాయి, ఆన్లైన్లో గవర్నమెంట్ అప్రూవల్తో ఉంటుంది కాబట్టి డిటీసీపీ రేరా ఉన్నదైతేనే మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుంది. ఓకేనా? నా నెంబర్కి ఫోన్ చేయండి. ఫర్దర్ డీటెయిల్స్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు సైట్ విజిట్స్ కూడా నేను చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ నుంచి కోదాడ తొమ్మిది కిలోమీటర్ ఉంటుంది. Thank you so much అండి. జై హింద్.